పాండు, ధృతరాష్ట్రుడు, విదురుడు జన్మించిన తర్వాత హస్తినాపురం రాజకీయంగా కీలకమైన పరిణామాలను ఎదుర్కొంది. ధృతరాష్ట్రుడు అంధుడని కారణంగా రాజ్యపాలనకు ఆయన అనర్హుడని నిర్ణయించారు. ఈ నిర్ణయం ధృతరాష్ట్రుడి హృదయాన్ని బాధపెట్టింది. కాని విదురుడు ధర్మబోధన ద్వారా అతన్ని ఓదార్చాడు. పండురాజును రాజ్యానికి అర్హుడిగా ప్రకటించి ఆయన పట్టాభిషేకం చేశారు. తన పాలనను పాండు ప్రజల ఎదుట ధర్మబద్ధంగా ప్రదర్శించాడు. ఈ సమయంలో ధృతరాష్ట్రుడు తన లోపల తీవ్రమైన అసంతృప్తిని అనుభవించాడు, కాని బయటికి ఆవేశాన్ని చూపించలేదు. అప్పటికే భీష్ముడు గాంధారరాజు కుమార్తె గాంధారిని ధృతరాష్ట్రుడి భార్యగా తీసుకురావడానికి ప్రతిజ్ఞ చేశాడు. కాని గాంధారి తండ్రి ధృతరాష్ట్రుడి అంధత్వం కారణంగా పెళ్లికి మొదట ఒప్పుకోలేదు. భీష్ముడు ఈ వివాహాన్ని సుసంపన్నం చేయడానికి గాంధారిని బలవంతంగా తీసుకురాగలిగాడు. పాండురాజు కూడా కుంతితో వివాహం చేసుకున్నాడు. అయితే రాజ్యపాలన నుంచి కొంత స్వేచ్ఛ తీసుకుని వేటకు వెళ్లడం ఆయనకు అలవాటుగా మారింది. ఒకసారి వేటలో పండు ఒక బ్రాహ్మణ దంపతులను మృగాలుగా అనుకుని అనవసరంగా వేటాడాడు. ఆ బ్రాహ్మణుడి శాపం వలన పండురాజు భౌతిక సుఖాలను అనుభవించకూడదని, భార్యతో సన్నిహితంగా ఉంటే మరణిస్తాడని శపించారు. ఈ వార్త రాజ్యానికి చేరినప్పుడు ప్రజలు తీవ్రంగా విచారించారు. దీనితో పండు తన భార్యలతో వనవాసానికి వెళ్లి రాజ్యానికి దూరంగా ధ్యానంలో జీవించాడని చెప్పబడింది. ఈ కథ ద్వారా మనకు తెలిసే నిధి ఏమిటంటే, ప్రతి వ్యక్తి తన శక్తులను, బలహీనతలను సరిగ్గా అర్థం చేసుకుని వాటిని సమతుల్యం చేయడం అవసరం. ఆవేశం, అత్యాశలు మరియు అవివేకం జీవితంలో గంభీరమైన పరిణామాలకు దారితీస్తాయి. మనం చేసిన ప్రతి పనికి పరిణామం ఉంటుందని తెలుసుకొని, ప్రతి చర్య ధర్మబద్ధంగా ఉండేలా జాగ్రత్తపడాలి.